ఎవరైతే ఆయన మహింపరుస్తారో, ఎవరైతే ఆయనకు మహిమకరంగా జీవిస్తారో, ఈ దేహములు దేవుని ఆలయాలను గుర్తించి దేవునికి మహిమను తీసుకొస్తారో అలాంటి వారు పర్వత శిఖరముల మీద కేకలు వేస్తూ ఉంటారు. రెండవది ఏంటంటే వారి ఎదుట చీకటిని దేవుడు ఎలా మారుస్తాడట? వెలుగుగా మారుస్తాడు. ఒకవేళ నీవు నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులు చీకటిగా ఉండొచ్చేమో. అయ్యా నేను చాలా కఠినమైన చీకటిలో నడుస్తున్నానండి, గాఢాంధకారపు లోయలో నేను నడుస్తున్నాను, నా జీవితంలో ఎందుకో నెమ్మది లేదు, నా జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, నాకెందుకో చాలా కష్ట పరిస్థితుల్లో నేనున్నాను, నాకు ఎవరు సహాయము అని అడుగుతుంటే ప్రభు లేఖనానుసారంగా చెబుతున్నాను, నీ ఎదుటనున్న ప్రతి చీకటిని దేవుడు వెలుగుగా మార్చబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచండి. నీ ఎదుటనున్న ప్రతి వంకర త్రోవను దేవుడు సరళం చేయబోతున్నాడు. God is going to make straight ways and is going to turn every crooked way into the straight way. ప్రతి వంకర త్రోవను దేవుడు ఎలా మారుస్తాడట? ఆ, సరళం చేస్తాడు.